సింహరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? మీరు ఎంత పనిలో ఉన్నా కానీ, ఎంత బిజీలో ఉన్నా కానీ ఒక్క పది నిమిషాలు మీరు సమయాన్ని కేటాయించి చూస్తే పూర్తి వివరాలనేవి మీకు తెలుస్తాయి. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి సింహరాశి వారి గురించి ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తారండి, కానీ క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ఈ మూడు రోజులు కూడా మీకు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకోవడం కోసం మీరు పూర్తి వీడియో చూస్తేనే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది సింహరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, మీకు ఆశించిన మార్పులు రాకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. ఇక మనం సింహరాశి వారి గురించి చెప్పుకుందాం. సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా గొప్పవారు అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి అంటే వీరికి ఉండే గాంభీర్యత్వానికి కానివ్వండి, లేదా వీరికి ఉండే లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాయకత్వ లక్షణాలకు కానివ్వండి, వీరి కళ్ళే చూస్తేనే ముందు మనసులో ఒక రకమైన హడల్ అనేది వస్తుందన్నమాట. ఎదుటి వారికంటే అంత గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు సింహంని చూస్తే మిగతా అంటే అడవిలో ఉండే మృగాలు ఏవైతే చిన్న చిన్న మృగాలు ఉంటాయో వాటన్నింటికీ కూడా సింహాన్ని చూస్తే ఎలా భయం వేస్తుందో, అదేవిధంగా సింహరాశి వారిని చూస్తే మిగతా రాసుల వారికి కూడా కొంచెం గుండెల్లో జల్లు అనిపిస్తుందన్నమాట. ఎందుకంటే వారి యొక్క లైఫ్ స్టైల్ కానివ్వండి, వారి యొక్క మాట తీరు కానివ్వండి, వారి యొక్క పని తీరు కానివ్వండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. ఎవరూ కూడా వంక పెట్టేటట్లుగా ఎవరూ కూడా వేలెత్తి చూపించేటట్లుగా వారి యొక్క మాట తీరు కానీ పనితీరు కానీ ఉండదనమాట. ఇక సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ఏ ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఇంకా ఏ బిజినెస్లో ఉన్నా కూడా కొంచెం వీరి చెయ్యి అనేది పైనే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాయకత్వ లక్షణాలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల అందరి మీద కూడా యజమానులుగా ఉంటారనమాట వీరు. కాబట్టి ఉండే వీరి యొక్క ప్లేస్ ఏదేమైనప్పటికీ కూడాను అందులో వీరికంటూ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. వీరికంటూ ఒక పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు అనేవి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు గాంభీర్యత్వానికి కానీ మాట తీరు కూడా ఆర్డరింగ్ వాయిస్ అనమాట. అంటే కమాండింగ్ వాయిస్. అంటే అది అది ఎలా చెప్పాలి అంటే కనుక నేను చెప్పిందే మీరు వినాలి అన్నట్లుగా కమాండ్ చేసినట్లుగా ఉంటుందన్నమాట వీరి యొక్క మాట తీరు అనేది. అంటే మొదట అలా మాట్లాడిన తర్వాత వీరిదంటూ ఏదన్నా తప్పు ఉందనుకోండి, వీరు ఎంత గాంభీరత్వంగా ఉన్నా కూడా చాలా పాపం పద్ధతిగా తప్పుని మా అంటే నా వల్ల పొరపాటు అయిపోయింది, కొంచెం కోపంగా మాట్లాడాను, కొంచెం ఆవేశంగా మాట్లాడాను, నన్ను క్షమించు అని చెప్పి వెంటనే రియలైజ్ అయిపోతారనమాట. అంతటి గొప్ప మనస్థితి అనేది సింహరాశి వారికి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి కొంచెం కోపం ఎక్కువ, కొంచెం ఆవేశం ఎక్కువ. ఏదైనా కానీ ముందు మాట అనేది వెంటనే అనేస్తారనమాట. అనేసేసి ఆ మాట చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా ఆ మాట వెనుకాల నిజాలుంటాయి, ఆ కోపం వెనుకమాల కూడా వాస్తవాలుంటాయి. ఇవన్నీ కూడా వారికి తెలుసు. అయినప్పటికీ కూడా మనుషులు అన్న తర్వాత ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒక చోట పొరపాటు అనేది చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ అట్లా ఏదన్నా పొరపాటు జరిగితే వెంటనే రియలైజ్ అయిపోయి తప్పును క్షమించమని చెప్పి అవతల వారు ఎవరైతే వీరి వల్ల బాధపడ్డారో వారిని ఎమ్మటే అంటే వెంటనే అడిగేస్తారనమాట, మమ్మల్ని క్షమించండి, కొంచెం ఆవేశంతో మాట్లాడాము, కొంచెం కోపంతో మాట్లాడాము అని చెప్పి. ఎంత ఏమైనప్పటికీ కూడాను సింహరాశి వారు వారి యొక్క కోపం వల్ల, వారి యొక్క ఆవేశం వల్ల కొంతమంది మిత్రులను కూడా శత్రువులుగా మార్చుకున్నారనమాట. కాబట్టి తన కోపమే తనకి శత్రువు అని మీరు రియలైజ్ అవ్వండి ఇప్పటికైనా. కానీ ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోండి, ఆ యొక్క ఆవేశాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఆ కోపం ఆవేశం కంట్రోల్లో ఉంటే మీతో కొంచెం అంటే మిత్రువులు మిత్రులు ఎవరైతే ఉంటారో వారు మీకు దగ్గరగా వస్తారంటే.
ఇప్పుడు మీకు మిత్రులు లేరు అని చెప్పి నేను చెప్పడం లేదు, కాకపోతే కొంతమందికి కోపంగా మాట్లాడటం ఇష్టం లేని వాళ్ళు మీకు దూరం అవుతూ ఉంటారనమాట. అది ఒక్కటి తెలుసుకోండి చాలు. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి అయిన వాళ్ళ వల్లే కొంచెం నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరి యొక్క ఎదుగుదలను కానీ, వీరి యొక్క మాట తీరుని కానీ, వీరి యొక్క తెలివితేటలను కానీ అయిన వారే భరించలేరనమాట. అబ్బా వీడికి ఇంత తెలివి ఉంది, వీడికి మహా ముదురు, వీడితో అంత ఇదిగా పెట్టుకోకూడదు, వీడిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి, వీడితో మనకేంటి, ఇదో తెగ సంపాదిస్తున్నాడు అని చెప్పి పొగరపోతున్నాడు అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. చాటు చాటున చెవులు కొరుక్కుంటారంటారు చూసారా, అలా చాటు చాటున వీళ్ళ గురించి అలా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఎవరు ఎలాంటి వారు, ఎటువంటి వారు అని చెప్పి తెలుసుకొని గ్రహించి దానికి తగ్గట్లుగా మీ యొక్క ఆ యొక్క ఫ్రెండ్షిప్ సర్కిల్ ఏదైతే ఉందో దాన్ని మార్చుకోండి. ఎందుకంటే ఎంత అయిన వాళ్ళు అయినప్పటికీ కూడాను మన నష్టాన్ని కోరుకునేటప్పుడు అటువంటి వారికి దూరంగా ఉండటమే మంచిది అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలన్నమాట. మన వాళ్ళే ఎప్పటికైనా కానీ మనం చీయన్నా చా అన్నా, మనం కోపంలో ఉన్నా, మనం ఆవేశంలో ఉన్నా, మన కోపాన్ని మన ఆవేశాన్ని అన్నింటినీ కూడా తట్టుకొని అన్నింటినీ కూడా ఓర్చుకొని మనతోనే ఉంటారు. ఎన్ని గొడవలైనా కూడా, ఏ చిన్న మాట అన్నా కూడా అలిగి బెగేసుకొని మాట్లాడకుండా ఉంటారో, ఎప్పుడు ఏ మాట వస్తే వీరి నుంచి దూరం అయిపోదామని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు మన వారైతే కానే కాదనమాట. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి కాస్త తెలుసుకొని గ్రహించి ఆ మనుషులకి కాస్త దూరంగా ఉండండి. ఎవరు మన మీద ప్రేమ చూపిస్తున్నారో వారికి మీ యొక్క సమయాన్ని కూడా అందించండి. మంచైనా చెడైనా, మీకు నష్టాలు వచ్చినా మీకు లాభాలు వచ్చినా మీతో పంచుకునేది మీ కుటుంబం మాత్రమే. కాబట్టి కుటుంబానికి దగ్గరగా ఉండండి. ఏదన్నా బయట జరిగే విషయాలు కుటుంబానికి సంప్రదించండి. మీరు ఏదైనా ముఖ్యమైన పనులు చేసినప్పటికీ కూడాను ఆ ముఖ్యమైన విషయాలు కూడా కుటుంబానికి చెప్పండి. మీరు ఏదైనా ముఖ్యమైన పని చేయబోతుంటే ఇలా మేము ఈ పని చేయబోతున్నామని చెప్పి ఆ ముఖ్యమైన పనులు కూడా ఆ యొక్క కుటుంబానికి చెప్పండి. ఎందుకంటే అందరూ కలిసి ఒక మాట మీదగా ఉంటే లాభం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఒకరికొకరు తోడుంటారు. కాబట్టి అంత కష్టం అనేది మనసుకు అనిపించదనమాట. కాబట్టి మీకు ఇంపార్టెన్స్, మీరు ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది కుటుంబానికి అన్న విషయాన్ని అయితే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇక ముఖ్యంగా సింహరాశి వారి యొక్క విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. మీరు కుటుంబ అంటే మీరు వృత్తికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక రూపాయి వచ్చే ఇది చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కానీ, చిన్న పెద్ద బిజినెస్లైనా కానీ, ప్రైవేట్ జాబులు చేసేవారికైనా కానీ, గవర్నమెంట్ జాబులు చేసేవారికైనా కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీకు చక్కగా పెట్టుబడులు పెట్టిన దగ్గర లాభదాయకంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైతే మీ దగ్గర అప్పులు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఉన్నారో మీరు ఆ అప్పులు కూడా వారంతటికి వారే వచ్చి మీ అప్పులు మీకు ఇచ్చే అవకాశం అయితే, అంటే మీ డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే చాలా మంచిగా ఉంది ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా. ఉద్యోగాలలో మీరు చేసే మీరు పడుతున్న కష్టానికి పై అధికారుల చేత ప్రశంసలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. వృత్తికి ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి సమస్యలు రావన్నమాట. ఈ మూడు రోజులు కూడా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. లాభాలు రావడమే తప్ప నష్టాలైతే మాత్రం రావు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తలన్న తర్వాత సహజంగా గొడవలు, తగువులు, చికాకులు వస్తూనే ఉంటాయి. ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరికి ఆవేశం వచ్చినప్పుడు మరొకరు శాంతంగా ఉండడము, ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు తగ్గడము, ఇలా సర్దుకుంటూ పోతేనే కాపురం అనేది నిలబడుతుంది. కాబట్టి మీ యొక్క మానసిక స్థితిని కొంచెం ఎవరికైతే ఆవేశం ఉంటుందో ఇద్దరిలో ఎవరికైనా కానీ కాస్త ఆవేశాన్ని సింహరాశి వారు కూడా కాస్త తగ్గించుకొని కుటుంబంతో కలిసి భార్యాభర్తలు ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకొని ముందుకు వెళ్తే కుటుంబ పరిస్థితి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా ఇప్పుడు మీ యొక్క కష్టం, అయ్యో మేము ఇంత చదవాలి, మా మాకు ఇంత ఒత్తిడి ఉంది, అబ్బా మాకు అసలు ఫోనులు చూసుకోవడానికి టైం లేదు, టీవీ చూసుకోవడానికి టైం లేదు, ప్రశాంతంగా గడపడానికి టైం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళైనా కానివ్వండి, మీరు ఇప్పుడు పడే కష్టం రేపటి మీ భవిష్యత్తుకు దారిని చూపిస్తుంది, వెలుగునిస్తుంది, మీకు ఒక పూల బాటని వేస్తుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఎంత కష్టపడతారో మీ భవిష్యత్తు అంత ఆనందమయంగా ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానివ్వండి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానివ్వండి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానివ్వండి, వీరికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో కూడా కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు అయితే తగులుతూ ఉంటాయన్నమాట. బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
ఎటువంటి హాని కానీ, ఎటువంటి కీడు కానీ, ఎటువంటి ప్రమాదాలు కానీ జరగవు. చాలా సంతోషంగా గడిచిపోతాయి ఈ మూడు రోజులు కూడా. మీరు చక్కగా స్వామికి అంటే ఆ యొక్క పరమేశ్వరునికి అంటే శివాలయానికి వెళ్తూ ఉండండి. నుదుటిన విభూతిని ధరిస్తూ ఉండండి. కాస్త స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీ మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల వాస్తు గ్రహ జాతక దోషాలున్నా కూడా తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసును నిమ్మలంగా ఉంచుకోండి. హడావుడి గాబరా పడకుండా ఆనందంగా ఉండండి. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం అండి.